హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 8వ తారీఖు. మొత్తం మీద ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైర్ అయింది, 0.3% గ్రీన్లో క్లోజ్ అయింది. బట్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే స్మాల్ అండ్ మిడ్ క్యాప్ కంపెనీల్లో స్టిల్ సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తుంది. బ్రాడర్గా సెక్టార్ ఏవేవి స్ట్రాంగ్గా ఉన్నాయంటే కన్స్ట్రక్షన్ కానీ ఫైనాన్షియల్ సర్వీసెస్ కొద్దిగా గ్రీన్లో ఉండగా కన్జ్యూమర్ డ్యూరబుల్స్, హెల్త్ కేర్, ఫార్మాలో స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. బ్రాడర్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే 50% సెక్టార్స్ ఏమో గ్రీన్లో ఉండగా 50% సెక్టార్స్ ఏమో రెడ్లో ఉన్నాయి. సో ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ఇక అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ అత్యుత్సాహంతో మార్కెట్ అనేది గ్రీన్లో ఓపెన్ అయింది. బట్ ఎంతోసేపు అనేది నిలబడలేదు. అగైన్ ఇమీడియట్గా సెల్లింగ్ అనేది స్టార్ట్ చేశారు. హైయర్ లెవెల్స్లో ఎగ్జిట్ అనేది అయ్యారు. At end of the day మనం అబ్జర్వ్ చేసినట్టయితే బులిష్గా 230 కంపెనీలు ఉండగా బేరిష్గా 271 కంపెనీలు అనేది కనిపిస్తున్నాయి. స్లైట్గా బేరిష్ సెంటిమెంట్ స్టిల్ అనేది కనిపిస్తుంది based on the advance decline ratio chart. ఇక జానెస్ స్ట్రీట్ మీద ఈ మధ్య ఆరోపణలు రావడం అనేది జరిగింది. అఫ్ కోర్స్ సెబీ వాళ్ళని బ్యాన్ కూడా చేసిందనమాట. జానెస్ స్ట్రీట్ లేదా జేన్ స్ట్రీట్ అనొచ్చు. వీళ్ళు యూఎస్కు సంబంధించిన ట్రేడింగ్ ఫర్మ్, ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్ అనేది చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు కావాలని మ్యానిపులేట్ చేసి ఎక్స్పైరీ రోజున ఓకే ఈ తక్కువగా ఉన్న చీప్ ఆప్షన్స్ బై చేసి స్పైక్స్ అనేది చేసి దగ్గర దగ్గర 40,000 కోట్ల రూపాయల పైన ఇది 2024లో వీళ్ళు సంపాదించారనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మాధవి పూరి బుచ్చి గారు ఏమంటున్నారంటే ఈ యొక్క ప్రోబ్ అనేది అంటే జైన్ స్ట్రీట్ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క ట్రేడింగ్ ప్యాటర్న్స్ కానీ ఆ యొక్క స్ట్రక్చర్స్ కానీ మేము ఏప్రిల్లో అబ్జర్వ్ చేసి వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేసాం. ఓకే, దాని తర్వాత ఫిబ్రవరి 2025లో సెబీ ఎన్ఎస్సిని అడిగిందంట, ఏమనంటే వాళ్ళని బ్యాన్ చేయండి అని చెప్పేసి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మేము ముందే మేల్కొన్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఆల్రెడీ జైన్ స్ట్రీట్ చేయాల్సిందంత చేసేసి ఇండియా నుంచి డబ్బులు అనేది మోసపూరితంగా తీసుకెళ్ళిపోయిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. బట్ సెబీ మాత్రం చాలా అలర్ట్గా ఉండి ఇవన్నీ కూడా ప్రోబ్ చేస్తూ వస్తూ ఉంది. మా వైపు నుంచి ఎటువంటి తప్పు లేదు అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే మాధవి పూరి గారు ఇప్పుడు ఎందుకు తెర మీదకి వచ్చారంటే, సో జేన్ స్ట్రీటు ఈమె ఉన్నప్పుడు ఆ యొక్క స్పెక్యులేషన్ అనేది స్టార్ట్ చేసింది. సో అందుకని మేడం గారు రియాక్ట్ అయ్యారనమాట ప్రస్తుతానికి. ఇక డైలీ వాయిస్లో బజాజ్ ఫిన్సర్వ్ ఏఎంసీకి సంబంధించిన నిమేష్ చందన్ గారు ఏమంటున్నారంటే స్మాల్ క్యాప్ ఏదైతే స్టాక్స్ ఉన్నాయో అవి సూపర్గా పర్ఫామ్ చేస్తాయి ఏది లార్జ్ క్యాప్ కంపెనీతో పోల్చుకుంటే అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రీజన్ ఏంటంటే ఇండియా యొక్క ఎకనామీ రికవరీ అనేది స్ట్రాంగ్గా జరుగుతుంది. సో మొమెంటం అనేది ఇప్పుడే సంతరించుకుంటుంది. ఇటువంటి సిచ్యువేషన్లో స్మాల్ క్యాప్ కంపెనీస్ మంచి బెనిఫిట్ అయితే పొందడానికి ఆస్కారం ఉందని చెప్పేసి చెప్తున్నారు. At the same time financial year 2026లో ఏకంగా 20% నుంచి 25% దాకా రిటర్న్స్ జనరేట్ చేయగలిగిన కేపబిలిటీ ఈ స్మాల్ క్యాప్ కంపెనీకి ఉన్నాయని చెప్పేసి. డ్రైవింగ్ ఫోర్సెస్ విషయానికి వచ్చేసరికి ఇండియా ఎకానమీ అనేది స్ట్రాంగ్గా ఉంది, లిక్విడిటీ స్ట్రాంగ్గా ఉంది. ఇక వడ్డీ రేట్లు కూడా తగ్గించారు కాబట్టి ఇది కూడా గ్రోత్ని సపోర్ట్ చేస్తుంది.
ఇక సిక్లికల్ రికవరీ ఎకనామీలో అనివార్యం అని చెప్పేసి చెప్తున్నారు. లైక్ ఇన్ఫ్రా కానీ manufacturing and financial services pickup చేస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం మీద ఈయన స్మాల్ క్యాప్ కంపెనీస్ మీద బులిష్గా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. బ్యాంకింగ్ రంగంలో State Bank of India strong bank అని చెప్పేసి చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనకి కనిపించేది జస్ట్ బ్యాంక్ లా కనిపిస్తుంది, కానీ దీనికి సంబంధించిన సబ్సిడరీస్ చాలా ఉన్నాయి. సో వాటి వాల్యూ అనేది మనం చూస్తే ఏకంగా 3.5 lakh crore అనమాట. అంటే సబ్సిడరీస్ అంటే చిన్న చిన్న అనుబంధం అనుకోవచ్చు, చిన్నవేం కాదు. ముఖ్యంగా దీంట్లో ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ ఉంది, దాని తర్వాత ఇన్సూరెన్స్ ఉంది, పేమెంట్స్ అండ్ ఫిన్టెక్ అనేది ఉంది. సో ఇట్లాగా ఏదైతే నాన్ కోర్ బిజినెస్ కాంపోనెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కలిపితే ఏకంగా 3.5 lakh crore ఉంటుంది. టోటల్గా State Bank of India market capitalization ఇప్పుడు చూసుకున్నట్టయితే 7.1 lakh ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ విశేషం ఏంటంటే వీళ్ళు త్వరలో ఈ యొక్క పొటెన్షియల్ని అన్లాక్ చేయడానికి ఐపీఓ అనేది లాంచ్ చేస్తున్నారు. ముందుగా ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ ఐపీఓ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు State Bank of India shares hold చేస్తూ ఉంటే ఎలా బెనిఫిట్ అంటే దీంట్లో పార్టే కాబట్టి అది, సో ప్రాబ్లీ ఐపీఓ అంటే కొంత స్టేక్ అనేది ఎగ్జిట్ అయిపోద్ది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అది పబ్లిక్ ఇచ్చేస్తుంది. అక్కడ నుంచి వచ్చిన డబ్బుల్ని స్పెషల్ డివిడెండ్స్ కానీ బోనస్ కానీ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క పొటెన్షియల్ అనేది అన్లాక్ అయిందనుకోండి, అంటే పెద్ద సామ్రాజ్యంలాగా విస్తరించింది అనుకోండి, అప్పుడు State Bank of India re rating అనేది జరుగుతుంది. రీ రేటింగ్ జరిగినప్పుడు ఏంటంటే దాని యొక్క స్టాక్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇన్ ఫ్యూచర్ డెఫినెట్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది వాళ్ళ దాని యొక్క పొటెన్షియల్ అనేది అన్లాక్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. త్వరలో ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ ఐపీఓకి అనేది రాబోతూ ఉందన్నమాట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఏంటంటే సో ప్రస్తుతం ఒక లెటర్ అనేది రిలీజ్ చేశారు. ఆగస్టు 1 నుంచి కొన్ని కంట్రీస్ మీద 25% టారిఫ్ అనేది విధిస్తామని చెప్పేసి చెప్పారనమాట. ప్రస్తుతానికైతే సౌత్ కొరియా, జపాన్ని కన్ఫర్మ్ చేశారు. అఫ్కోర్స్ ఇక్కడ నేమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఈయన ఏమని మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నారంటే, ఒకవేళ మీరు ఇప్పుడు టారిఫ్ అనేది యుఎస్ వస్తువుల మీద 10% విధించారనుకోండి, దానికి అడిషనల్గా 25% అంటే ఏకంగా 35% టారిఫ్ అనేది విధిస్తామని చెప్పేసి వార్న్ చేశారు, అంటే వార్నింగ్ ఇచ్చారనమాట. అయితే నెక్స్ట్ స్పెషల్ టారిఫ్ నోట్లో ఆటోస్ మీద ఏమో 25%, స్టీల్ అండ్ అల్యూమినియం ఇంపోర్ట్స్ మీద 50% టారిఫ్ అనేది విధించినట్టు చెప్తూ ఉంది. దీనివల్ల ఏం జరగవచ్చు అంటే గ్లోబల్గా టెన్షన్స్ అంటే ట్రేడ్ వార్ టెన్షన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి. జపాను, కొరియా ఎక్స్పోర్ట్స్ అనేది హర్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక యుఎస్ కన్జ్యూమర్స్ కూడా సఫర్ అవ్వచ్చు, ఎందుకంటే ప్రైసెస్ అనేది ఎక్కువగా పే చేయాల్సి వస్తుంది కాబట్టి మార్కెట్స్లో వొలటాలిటీ ఇంక్రీజ్ అవుతుంది. ఇండియా పర్సెప్షన్లో మనం చూసుకున్నట్టయితే మేబీ బెనిఫిట్ అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే ఈ సప్లై చైన్స్ ఇండియా వైపుగా చూడటానికి ఆస్కారం ఉంది. సో ప్రస్తుతం ఈ యొక్క న్యూస్ అనేది చాలా హాట్గా నడుస్తూ ఉంది, ఎందుకంటే మార్కెట్లో వోలటాలిటీ అనేది క్రియేట్ చేస్తుంది. ఇక మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్కి సంబంధించిన స్టాక్స్ అయితే ఈరోజు పడిపోతూ ఉన్నాయి.
అఫ్కోర్స్ ఏంటంటే కొద్దిగా సెన్సిటివ్గా ఉంటాయి. బ్రాడర్ పిక్చర్లో మార్కెట్స్లో నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ గ్రీన్లోనే క్లోజ్ అయినాయి of course. But small and mid క్యాప్లో కొంత ఈ యొక్క trade war uncertainty and geopolitical uncertainty వల్ల కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో చాలా సఫర్ అవుతుంది ఏంటంటే ఆటో సెక్టర్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే చైనా రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ గురించి ఆల్రెడీ ఆంక్షలు విధించింది. దాని తర్వాత ఈ యొక్క టారిఫ్ అన్సర్టనిటీ కూడా మార్కెట్స్ని ఏంటంటే షేక్అవుట్ అనేది చేస్తుంది. ప్రస్తుతానికి ఈ యొక్క షేర్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. పీసీ జ్యువెలర్స్ షేర్స్ వచ్చేసరికి ఈ మధ్యకాలంలో మంచిగా రైడింగ్ అనేది అప్ సైడ్ బుల్లిష్గా వెళుతూ ఉన్నాయి. బట్ ఈరోజు చూసుకున్నట్టయితే 7 to 9% అనేది పడిపోవడం జరిగింది. ఎందుకంటే సెబీ ఏం చేసిందంటే అడిషనల్ సర్వేలెన్స్ మెజర్స్ అనేది స్టార్ట్ చేసింది. అంటే ఈ దీంట్లో ఎవరెవరు ట్రేడ్ చేస్తున్నారు, వాల్యూమ్స్ కానీ ఇవన్నీ ట్రాక్ చేస్తారనమాట. అండ్ లేవరేజ్ కానీ ఇవన్నీ తగ్గించేస్తారు ఇంట్రాడే ట్రేడింగ్లో లేవరేజ్ ఇవన్నీ కూడా. అందుకని ప్రస్తుతం ఏంటంటే ఈ స్టాక్లో అగైన్ ప్రాఫిట్ బుకింగ్ అనేది రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ వీళ్ళు ఏంటంటే రీసెంట్గా అనౌన్స్ చేసిన క్వార్టర్లో మంచి ప్రాఫిట్ అనేది చూపించారు. సో ప్రాబ్లం ఏంటంటే టర్న్ అరౌండ్ స్టోరీ కాబట్టి చాలామంది లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కొద్ది కొద్దిగా బాయ్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. స్క్లాస్ బెంగళూరు ఈ షేర్స్ వచ్చేసరికి 5% దాకా పెరగడం అనేది జరిగింది. మోర్గన్ స్టాన్లీ అండ్ బఫా వీళ్ళిద్దరు కూడా దీని మీద బుల్లిష్గా పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం ఇందుకు దోహదం చేసిందని చెప్పేసి చెప్పొచ్చు. ఈరోజు అబ్జర్వ్ చేసినట్టయితే క్యాపిటల్ మార్కెట్స్కి సంబంధించిన స్టాక్స్ ముఖ్యంగా ఏంజల్ వన్ ఇట్లాగా స్టాక్స్ ఇంక్లూడింగ్ BSE ఏంటంటే అప్ టు 7% దాకా పడిపోవడం అనేది జరిగింది. దీనికి గల పలు కారణాలు ఏంటంటే దాంట్లో రెండు, ఫస్ట్ వచ్చేసరికి జేన్ స్ట్రీట్ ఈ యొక్క ఎక్స్పైరీ డే మ్యానిపులేషన్ జరిగింది కదా, దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. సో ట్రేడింగ్ ఫార్మ్స్ అనేది బ్యాన్ చేశారు అంటే కూడా కొద్దిగా ట్రేడింగ్ వాల్యూమ్స్ అనేది తగ్గుతాయి, వీళ్ళకి ఇన్కమ్ అనేది ట్రేడింగ్ వాల్యూమ్స్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. ఇక సెబీ ఏం ప్లాన్ చేస్తుందంటే లేవరేజ్ తగ్గించి ఆప్షన్స్ ట్రేడింగ్ కూడా తగ్గియాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి క్యాష్ ఎక్స్పోజర్ అనేది లింక్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంది. అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక ట్రేడ్ అనేది తీసుకుంటున్నాం అనుకోండి, నిఫ్టీలో మనం ఒక నిఫ్టీ ఆప్షన్ని పుట్టు కానీ కాల్ కానీ బై కానీ సెల్ కానీ చేస్తున్నామంటే దాని విలువ వచ్చేసరికి ఏకంగా 15 నుంచి 20 లక్షలు ఉంది. బట్ మనకి 5,000కి 10,000కి బయర్కి ఇచ్చేస్తున్నారు. This is called ఏంటంటే లేవరేజ్ అనమాట. బట్ ఈసారి ఏం చేయొచ్చు అంటే ప్రాబ్లీ ఆ యొక్క లాట్ సైజ్ని ఫ్రాక్షన్స్లోకి తీసుకురావచ్చు. అంటే నా దగ్గర 1 lakh ఉందనుకోండి, 1 lakh ఉంటే 1 lakh తగ్గట్టు మనం అంటే లాట్ సైజుని తీసుకురావడం ఇట్లా ప్లాన్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే క్లారిటీ అయితే ఇవ్వలేదు. బట్ వీళ్ళు క్యాష్ ఎక్స్పోజర్ ఏదైతే ఉందో దానికి లింక్ చేయాలి ఆప్షన్స్ ట్రేడింగ్ అనేది ప్లాన్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏం జరగవచ్చు అంటే డెఫినెట్గా రిటైలర్స్కి లెవరేజ్డ్ ప్రొడక్ట్స్ అనేది దూరం అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల డెఫినెట్గా వాల్యూమ్స్ అనేవి తగ్గుతాయి. ఏది ఈ యొక్క ఆప్షన్స్లో ఆప్షన్స్ వాల్యూమ్స్ తగ్గాయంటే ఈ యొక్క క్యాపిటల్ మార్కెట్స్ ముఖ్యంగా BSE కానీ ఏంజిల్ వన్ ఇటువంటి స్టాక్స్ అనేది ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ న్యూస్ ఫ్లో అనేది ఈ యొక్క స్టాక్స్ని కిందకి డ్రాగ్ చేసిందని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఫార్మా సెక్టార్ కూడా ప్రస్తుతం ఏంటంటే ఈ యొక్క టారిఫ్ జిట్టరీ ఏదైతే ఉందో దానివల్ల స్టాక్స్ అనేది అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక హిందుస్థాన్ ఏరోనాటిక్స్ షేర్స్ వచ్చేసరికి ఇక్కడ నుంచి కూడా 22% దాకా పెరగడానికి పాసిబిలిటీ ఉందని చెప్పేసి జేపీ మోర్గాన్ ఒక పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. షేర్ ప్రైస్ వచ్చేసరికి 6,105 రూపాయల దాకా పైకి వెళ్తుందని చెప్పేసి టార్గెట్ ఇచ్చారు. ఇక నవీన్ ఫ్లోరైన్ షేర్స్ వచ్చేసరికి 52 వీక్ హైలో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ఫర్మ్ అనేది 750 crores qualified institutional placements అనేది ప్లేస్ చేసింది. అంటే ఫండ్ రైజింగ్ టెక్నిక్ అనమాట ఇది. అందుకని ఈ న్యూస్ అనేది ప్రస్తుతానికి ఈ స్టాక్ని ముందుకు తీసుకెళ్ళిందని చెప్పేసి చెప్పొచ్చు. ఈరోజు ఆప్షన్స్ ప్రీమియం అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే అగైన్ మార్నింగ్ అంతా కూడాను సైడ్ వేసే ఉంది. బట్ లాస్ట్లో ఏంటంటే మార్కెట్ అనేది రికవర్ జరిగింది కాబట్టి కాల్ సైడ్ మొమెంటం అనేది రావడం జరిగింది. ఇక నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు 25,500 పైన క్లోజ్ అయింది, 0.2% పాజిటివ్గా ఉండగా పుట్ కాల్ రేషియో అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే 0.94 అనేది చూపిస్తుంది. సో స్లైట్గా బులిష్ డైరెక్షన్లో కొద్దిగా మూవ్ అయింది, బట్ స్టిల్ ఒకటి కంటే కొద్దిగా తక్కువగా ఉంది. సో ఒకటి కంటే తక్కువగా ఉందంటే మనం బేరిష్ అనుకుంటాం, బట్ ఈ యొక్క షిఫ్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.98 అనేది చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువగా ఉంది, బట్ ఈ యొక్క షిఫ్ట్ అనేది బుల్లిష్ సైడ్ కొద్దిగా కనిపిస్తూ ఉంది. ఇక సెన్సెక్స్ అఫ్ కోర్స్ ఈరోజు ఎక్స్పైర్ అయింది. నెక్స్ట్ వీక్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే పుట్ కాల్ రేషియో అనేది 0.93 చూపిస్తుంది. సో అగైన్ షిఫ్ట్ అనేది టువార్డ్స్ బుల్లిష్గా కనిపిస్తూ ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు 2.91% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అఫ్ కోర్స్ ఆప్షన్స్ ప్రీమియమ్స్ కూడా తగ్గి ఉంటాయి. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేస్తే నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. ఈ రోజు మాత్రం మనకు కొద్దిగా బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 112 పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బుల్లిష్ అవడానికి ట్రై చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ అనేది ఈరోజు మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ రోజు ఏం జరిగిందంటే 25,426 ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ జోన్ అనుకున్నాం కదా, ఆ జోన్లో చాలాసేపు టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి కూడా లాస్ట్లో స్ట్రాంగ్గా రికవర్ అనేది జరిగింది. ఎనీహావ్ ప్రస్తుతానికి మనం ఏదైతే లెవెల్ అనేది మెన్షన్ చేసుకున్నామో 25,522 ఆ లెవెల్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇన్ ఏ సింపుల్ వే ఏంటంటే ప్రస్తుతానికి బుల్లిష్ క్యాండిల్ అయితే కనిపిస్తుంది. ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే మనకి 25,639 దాకా అప్ సైడ్ వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంది. లేదు మళ్ళీ కరెక్షన్ తీసుకుందంటే 25,426 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 83,773 ఒక రెసిస్టెన్స్ లాగా ఉంది. అక్కడికి రాగానే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఈ లెవెల్ కన్నా బ్రేక్అవుట్ అయిందనుకోండి నెక్స్ట్ మనకి 84,257 దాకా అప్ సైడ్ వెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈ లెవెల్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగితే ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ లెవెల్ ఉందో 83,184 ఇది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ సపోర్ట్ ఉందో ఆ లెవెల్ని బ్రేక్ చేసుకుని పైకి వెళ్ళింది. ఇమీడియట్గా మనకి ఈ యొక్క హై అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ లెవెల్ లేదంటే 57,752 అనేది మనం ఇమీడియట్గా వాచ్ చేయాల్సిన లెవెల్ అనమాట. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బుల్లిష్గానే ట్రేడ్ అవుతుంది. గోల్డ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుంది. సిల్వర్ కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. అఫ్ కోర్స్ న్యాచురల్ గ్యాస్లో కొద్దిగా రికవరీ అనేది కనిపిస్తుంది. ఇక బిట్ కాయిన్ వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే ఈ విక్స్ ఉన్నాయో ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ఎనీహౌ ఇది ఒక కన్సోలిడేషన్ జోన్ లాగా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ మొత్తం మీద మన మార్కెట్స్ అనేది లాస్ట్ మూమెంట్లో అయితే రికవరీ జరిగింది. సో ఈ యొక్క నెగోషియేషన్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల వేరే కంట్రీస్ సఫర్ అవుతున్నాయి. ముఖ్యంగా జపాన్ కానీ సౌత్ కొరియా కానీ ఒకవేళ ఈ యొక్క సప్లై చైన్ షిఫ్ట్ అనేది జరిగితే ఇండియా అనేది లాంగ్ టర్మ్లో బెనిఫిట్ తీసుకోవడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.